అందరికీ నమస్కారం. యద్దనపూడి సులోచన గారి నవల అవ్యక్తం పది ఆస్తి ఎవరిది. ముందు భాగంలో దీక్షితులు గారు హేమ ఆనందుల పెళ్లి బాధ్యతని విజయ్కి అప్పచెప్తారు. అలాగే హేమ కోసం నర్సింగ్ హోమ్ కట్టించడానికని తోటని అమ్మకానికి పెడతారు. ఇదిలా ఉండగా ఆనంద్ డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా కనిపిస్తున్నాడు అని హేమ విజయ్తో చెప్తుంది. ప్రస్తుత కథలోకి వెళ్ళిపోదాం. చూస్తుండగానే రెండు నెలలు గడిచిపోయింది. ఈ రెండు నెలల్లో ఎన్నో మార్పులు. రాజ్యలక్ష్మి గారి పినతండ్రి రాఘవరావు గారు బ్లూ స్టార్ హోటల్ ప్రొప్రైటర్. ఆయన గుండెపోటుతో మరణించారు. ఆయన కొడుకులిద్దరూ అమెరికాలో సెటిల్ అయిపోయారు. తల్లిని వాళ్లతో పాటు తీసుకెళ్ళిపోతామని, ఏదో ఒక ధరకి హోటల్ అమ్మేయాలని పేపర్లో ప్రకటన వేశారు. దీక్షితులు గారు ఇంకా రాజ్యలక్ష్మి గారు ఆ బిల్డింగ్ని చూసి నర్సింగ్ హోమ్కి అనుగుణంగా ఉంటుందని దాన్ని కొనటానికి నిశ్చయం చేశారు. రెండు లక్షలు తక్కువైనా మొత్తం నగదు చెల్లించేయాలని అడిగారు వాళ్ళు. హేమ తరపున రాజ్యలక్ష్మి గారు పదిహేను లక్షలు, దీక్షితులు గారు ముప్పై ఐదు లక్షలు ఏర్పాటు చేసేలా అడిగారు. దీక్షితులు గారు మొత్తం డబ్బు తనే చెల్లిస్తాను, హేమకి ఆనంద్కి ఎంగేజ్మెంట్ జరిపించమని అడిగారు. అది విన్న రాజ్యలక్ష్మి కూతురి మీద ఒత్తిడి తీసుకొచ్చింది. హేమ, నా మాట విను. ఆనంద్లో నాకేం లోపం కనిపించటం లేదు. మీ ఇద్దరు ఈడు జోడు బాగానే ఉంటారు. నువ్వు కాస్త జాగ్రత్త తీసుకుంటే అతని ఆస్తమా కూడా కంట్రోల్ ఉంటుంది. పెళ్ళైన తర్వాత పెద్ద వ్యాధులు వస్తే ఏం చేస్తాం? నర్సింగ్ హోమ్ అనేది నీ జీవిత ధ్యేయం. ఇంత చిన్న వయసులో అంత మంచి భవిష్యత్తు స్థిరంగా ఏర్పడటం కేవలం నీ అదృష్టం. నేను ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేస్తాను. ప్లీజ్ మమ్మీ, నాకు కొంచెం టైం కావాలి అంటూ హేమ తను చదువుతున్న మెడికల్ జర్నల్ పుస్తకంలోకి తల వంచేసింది. చూడు హేమ, నాకు తెలుసు నేను ఆనంద్ విషయంలో నిన్ను రవ్వంత రాజీ పడమని అడుగుతున్నాను. ఒక పెద్ద అదృష్టం అందుకోవాలనుకుంటే ఒక చిన్న ఇష్టాన్ని త్యాగం చేయాలి, అది తప్పదు. అవునవును, ఇంత పెద్ద శరీరం కావాలంటే ఇంత చిన్న ప్రాణం వదులుకోవాలి కదూ మమ్మీ అని అడిగింది హేమ చిలిపిగా చూస్తూ. రాజ్యలక్ష్మి గారు జవాబు చెప్పలేకపోయారు. తనే మళ్ళీ మాట్లాడుతూ, నేను బాగా ఆలోచిస్తున్నాను మమ్మీ. నర్సింగ్ హోమ్ పెట్టుకోవాలన్నదే నా జీవిత ధ్యేయం. అవును, నేనేమి కాదనటం లేదు. కానీ అది ఒకరి దయాధర్మాల మీద కాకూడదు. అది నా స్వతంత్రంగా అయి ఉండాలి. అయినా మమ్మీ, ఆనందిని నేను చేసుకోనని నీకు పుట్టినరోజు నాడే చెప్పాను. నువ్వే ఆ డైమండ్ రింగ్ వాళ్ళకి తిప్పి పంపకుండా కూర్చున్నావు. మరేం చేస్తావు హేమ, పెళ్లి చేసుకోకుండా ఇలానే ఉంటావా?
ఏమో, ఇలాగే ఉంటానేమో, నేనిప్పుడు దానికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. రాజ్యలక్ష్మి గారు హేమని ఒప్పించలేక తల పట్టుకొని కూర్చున్నారు. ఆవిడ తర్వాత సాలోచనగా ఆలోచించి, ఎంగేజ్మెంట్ కొన్ని నెలలు వాయిదా వేయగలిగితే బాగుంటుంది. దీక్షితులు గారికి నచ్చ చెప్పొచ్చు, అదేమంత పెద్ద కష్టం కాదు. ఆయనకి హేమంటే ఇష్టం ఉంది అని ఆలోచిస్తూ ఆవిడ వెళ్ళి తన మరిది అయిన లాయర్ హరిశ్చంద్రకి ఫోన్ చేశారు. చిన్న సమస్య ఉంది, స్వయంగా వచ్చి నేనే మాట్లాడతాను అని ఫోన్లో చెప్పారామె. రాజ్యలక్ష్మి గారు తెలివిగా సమస్యని పరిష్కరించారు. లాయర్ హరిశ్చంద్ర గారి దగ్గరికి దీక్షితులు గారు ఆమె వెళ్ళారు. ఆయన ఎలా చెప్తే అలా చేద్దామని ముందే చెప్పారు. దీక్షితులు గారు కూడా సరే అని ఒప్పుకున్నారు. లాయర్ హరిశ్చంద్ర గారు మధ్య మార్గంగా ఒక సూచన చేశారు. ఆనంద్ హేమని వివాహానికి తొందర పెట్టొద్దు, హేమ కొంచెం టైం కావాలంటుంది. నర్సింగ్ హోమ్ కొన్నాక అందులో సదుపాయాల కోసం రాజలక్ష్మి గారు పది లక్షలు, దీక్షితులు గారు పది లక్షలు, మిగతాది లోన్ తీసుకునేటట్టు. ఇంకా హాస్పిటల్ నడపడానికి ఒక కమిటీ. ఆ కమిటీలో రాజ్యలక్ష్మి గారు, దీక్షితులు గారు, హేమ, ఆనంద్ సభ్యులు. ఇంకా ఒకరు కావాలని అడిగారు ఆయన. దీక్షితులు గారు హరి పేరు చెప్పారు. ఇంకా లోన్ తీసుకోకుండా హరి తను భాగస్వాములుగా చేరి ఇరవై లక్షలు మొత్తం నలభై లక్షలు ఇస్తామని చెప్పారు. మొత్తానికి తర్క వితర్కాల మధ్య రాజ్యలక్ష్మి గారికి దీక్షితులు గారికి సంయమనం కుదిరింది. ఏ విధంగానైనా, ఏ కారణం చేతనైనా, ఏ మెంబర్కైనా నర్సింగ్ హోమ్ పద్ధతి నచ్చక విడిపోవాలనుకుంటే వారు పెట్టిన పెట్టుబడి వాపస్ తీసుకెళ్ళిపోయే అధికారం ఉంది. ఆదివారం నాడు చిట్టిపల్లిలో దీక్షితులు ఇంట్లో మొత్తం అగ్రిమెంట్ సంతకాలు అయ్యేలా ఏర్పాటు చేసుకున్నారు. ఆదివారం రానే వచ్చింది. చిట్టిపల్లిలో దీక్షితులు గారి ఇల్లు సందడిగా ఉంది. ఆ రోజే తోట కొనేవాళ్ళు కూడా వచ్చారు. లాయర్ హరిశ్చంద్ర, రాజ్యలక్ష్మి గారు, హేమ, విజయ్, ఆనంద్ ఉన్నారు. ఆనంద్కి కొంచెం జలుబుగా ఉంది. అది చూసి హేమ తనకి టాబ్లెట్స్ ఇస్తుంది. హరి ఇంట్లో అందరినీ చూసే బాధ్యత తనదే అన్నట్టు హడావుడిగా తిరుగుతున్నాడు. నర్సింగ్ హోమ్ నిర్వహణ కమిటీలో తనని కూడా మెంబర్గా చేర్చుతున్నారని దీక్షితులు గారు చెప్పగానే హరికిక ఆనందం పట్టలేనట్టు అయింది. తాతగారు, మీరెందుకు ఇలా నన్ను మీలో ఒకడిగా చేసుకున్నారో నాకు తెలియటం లేదు, సంతోషంగా ఆయన పాదాలు తాకి కళ్ళకద్దుకుంటూ అన్నాడు. అసలు నర్సింగ్ హోమ్ లాంటి గొప్ప ఆలోచన చెప్పింది నువ్వే కదా హరి, నువ్వు లేకపోతే ఎలా అని అన్నారు దీక్షితులు గారు. ఆనంద్ గదిలో హరిశ్చంద్ర గారితో మాట్లాడుతున్నాడు.
నాన్ సెన్స్, విజయ్ లేకుండా నర్సింగ్ హోమా? హరిశ్చంద్ర గారు, మా తాతయ్యకి మతిపోయిందిలేండి. మీరు నేను చెప్పినట్టు రాయండి. కమిటీ ప్రెసిడెంట్ రాజలక్ష్మి గారు, వైస్ ప్రెసిడెంట్ తాతయ్య, treasurer Vijay, organising coordinator doctor Hema, నేను అడ్వైజర్ని. ఎటూ నా సలహాలు ఎవ్వరూ పట్టించుకోరు. నేను అంత బాధ్యతగా ఉండనులేండి. ఆనంద్, దీనికి తాతగారు ఒప్పుకుంటారో లేదో మరి. హరిశ్చంద్ర గారు, మీరు నేను ఒప్పుకుంటానా లేదా అని మాత్రమే ఆలోచించండి. నిర్వహణాధికారం అంతా విజయ్ చేతిలోనే ఉండాలి. విజయ్ కష్టపడి అభివృద్ధి చేసిన తోటని నర్సింగ్ హోమ్గా మేం మార్చుకుంటున్నాం. విజయ్ చేతిలో తోట గురించి ఎలా సర్వాధికారాలు ఉన్నాయో నర్సింగ్ హోమ్ కూడా అలాగే ఉండాలి. నేను చెప్పిన మాట కాదంటే అసలు ఈ నర్సింగ్ హోమ్ ఉండనే ఉండదు, ఆ తోట అమ్మటము ఉండదు. ఇక మీ ఇష్టం, ఏం చేసుకుంటారో చేసుకోండి. హరిశ్చంద్ర ఈ విషయం మొత్తం దీక్షితులు గారితో మాట్లాడాడు. దీక్షితులు ఆనందిచ్చిన వార్నింగ్ కూడా విన్నాడు. కానీ రాజలక్ష్మి గారి ముందు ఇదంతా బయటపడితే బలహీనంగా ఉంటుంది. ఆనంద్ తనని లక్ష్య పెట్టలేదని తెలిస్తే ఆవిడికి లోకువైపోగలడు. అందుకని అది నాకు నచ్చిన ఆలోచనే, ఇది కూడా బాగుంది. విజయ్ని మళ్ళీ బంధంలో బిగించడం ఎందుకని నేనే అలా అనలేదు. ఆ సరే, ఆనంద్ ఇష్ట ప్రకారమే కానియ్యండి అని అన్నారాయన. తోటని కొనుక్కునేవారు కూడా వచ్చారు. హరిశ్చంద్ర అగ్రిమెంట్ వ్రాస్తున్నప్పుడు వాళ్ళు తోటని పెంచినా విజయ్ కూడా ఈ అమ్మకం పట్ల తనకి ఎలాంటి అభ్యంతరం లేదని, ఇది తన సమక్షంలో జరుగుతుందని రాయాలని, విజయ్ కూడా సంతకం పెట్టాలని కోరారు. చెప్పినట్టుగానే విజయ్ అగ్రిమెంట్ రాశాడు. సంతకాలు పూర్తయ్యాయి. విజయ్ సంతకం పెట్టిన తర్వాత గట్టిగా ఊపిరి పీల్చి వదలడం హేమ గమనిస్తూనే ఉంది. అతని ముఖంలో ఉన్న గాంభీర్యం మాత్రం చెక్కు చెదరటం లేదు. ఈ తతంగమంతా అయ్యాక నర్సింగ్ హోమ్ అగ్రిమెంట్ తయారైంది. అందరూ సంతకాలు చేయాలి. కానీ విజయ్ ఆనంద్తో, అను, నాకు ఇంట్రెస్ట్ లేదను, ఈ నర్సింగ్ హోమ్ విషయంలో నన్ను వదిలేయ్ ప్లీజ్. విజయ్, మళ్ళీ చెప్తున్నా, నీకు ఇష్టం లేకపోతే అసలు నర్సింగ్ హోమే వదిలేద్దాం. హరిశ్చంద్ర గారు, ఈ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేయండి అని ఆనంద్ అనగానే దీక్షితులు గారు, రాజలక్ష్మమ్మ గారు ముఖాలు ముఖాలు చూసుకున్నారు. విజయ్, ఏంటి నీ అభ్యంతరం? నాకేం అర్థం కావట్లేదు రాజలక్ష్మి గారు విసుగ్గా అడిగారు. ఆనంద్ ధోరణి ఆవిడకేమీ అంతుపట్టడం లేదు. విజయ్ లేకపోతే అడుగు కదిపేట్టు లేడు. విజయ్ అంటే ఆవిడికి అభిమానమే, కానీ అది కొంతవరకే. హేమ భవిష్యత్తుకి అతను అడ్డం వస్తుంటే సహించేంత ఔదార్యం ఆమెలో లేదు. ఇదంతా విన్న విజయ్, అగ్రిమెంట్ రాయండి అని అన్నాడు హరిశ్చంద్ర గారితో. అలా అగ్రిమెంట్ అయింది. సంతకాలు అన్నీ పూర్తయ్యాయి. హరికి మేనేజింగ్ కమిటీలో తనని తీసేశారని అప్పుడు గానీ అర్థం కాలేదు. ఆనంద్ దీక్షితులు గారి వైపు చూస్తూ, తాతయ్య, ఇందాక తోట అమ్మిన డబ్బు విజయ్కి తెచ్చివ్వు. ఇప్పుడే ఎందుకు అను అదంతా?
ఈరోజు మంచి రోజని రాజ్యలక్ష్మి గారు చెప్పారుగా. విజయ్ కమిటీ ట్రెజరర్ ట్రెజరర్ గారికి నర్సింగ్ హోమ్ తాలూకు డబ్బు అప్పచెప్పాయి. ఇలా అనగానే దీక్షితులు గారి మొహం వెలవెలపోయింది. అందరూ చూస్తున్నారు. ఆయన వెళ్ళి ఇనప్పెట్టెలో డబ్బు చెక్ తెచ్చి విజయ్ చేతిలో పెట్టారు. హేమ రాజ్యలక్ష్మి గారితో కలిసి వచ్చిందే కానీ తనకి ఏమీ పట్టనట్టుగా దూరంగా ఉంది. ఆ అగ్రిమెంట్ సంతకాలన్నీ అయిపోయాక హేమ గదిలో నుంచి అక్కడికి వచ్చింది. విజయ్ని చూస్తుంది. అతని ముఖంలో భావం అవ్యక్తంగా ఉంది. అగ్రిమెంట్ కాగితాల కాపీలు రాజ్యలక్ష్మమ్మ గారికి దీక్షితులు గారు ఇస్తున్నారు. హేమ అందరికీ స్వీట్స్ ఇస్తూ హరి ఎక్కడున్నాడా అని చూసింది. అతను ఇందాకే మోటార్ సైకిల్ తీసుకుని వెళ్ళిపోయాడు అని హరిశ్చంద్ర గారు చెప్పారు. ఈ మాట వినగానే దీక్షితులు గారు రాజలక్ష్మి గారు ఏమీ అర్థం కానట్టుగా చూశారు. హేమ తల్లి పక్కన వచ్చి కూర్చుంది. ఎంతో సంతోషంగా ఉండేటప్పుడు చేసే చిన్నప్పటి అలవాట్లా చాలా thanks mummy అని చెప్తున్న కూతురి ముఖం చూస్తుంటే ఆవిడికి తృప్తిగా అనిపించింది. త్వరలోనే నర్సింగ్ హోమ్ ప్రారంభోత్సవం నిరాడంబరంగా జరిగింది. హేమ అనుభవజ్ఞులైన డాక్టర్ని తీసుకుంది. ఎక్కడికక్కడ ఏర్పాట్లు ఎంతో బాగున్నాయి. హేమకి తెలిసిన డాక్టర్లు నర్సింగ్ హోమ్ని చూసి హేమని కంగ్రాచ్యులేట్ చేశారు. రాజ్యలక్ష్మమ్మ గారు హేమ కంటే ఇంకా ఎక్కువ సంతోషంగా ఉన్నారు. ఆమె సగర్వంగా ఆనందిని చూపెట్టి తనకి కాబోయే అల్లుడు అని అందరికీ పరిచయం చేస్తున్నారు. దీక్షితులు గారికి తన తపస్సు ఫలించినంత ఆనందంగా ఉంది. విజయ్ మాత్రం అక్కడ అతిథులకి చాలా దూరంగా తిరుగుతున్నాడు. అది చూసిన ఆనంద్ విజయ్ని చెయ్యి పట్టుకొని లాక్కొచ్చి ఈ నర్సింగ్ హోమ్ ఇలా సకల సౌకర్యాలతో ప్రారంభం కావటానికి విజయ్ రాత్రింబవళ్ళు చేసిన కృషే కారణం అని అతిథులకి చెప్తాడు. ఆఖరున I love him అంటూ విజయ్ని దగ్గరికి తీసుకుని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆ ఇష్టమైన సందర్భాన్ని ఫోటోగ్రాఫర్లు కెమెరాలతో క్లిక్ మనిపించారు. విజయ్ ఆనంద్ పక్కపక్కనే ఉండి ఏ పని చేస్తున్నా సరే ఫోటోగ్రాఫర్స్ వాళ్ళ కెమెరాలకి పని పెడుతున్నారు. అది చూసిన ఆనంద్, ఈ ఫోటోగ్రాఫర్లకేం పనిలేదా, మనల్నే తీస్తున్నారేంటి అంటూ విసుక్కున్నాడు. ఫంక్షన్ పూర్తయింది. రాజ్యలక్ష్మి గారు దీక్షితులు గారు వెళ్ళిపోయారు. హేమ గదులన్నీ తిరుగుతూ తృప్తిగా చూసుకుంది. హృదయంలో మెదిలిన ఒక సుందర స్వప్నం కళ్ళెదుట నిజంగా సాక్షాత్కరించింది. జీవన మార్గం స్పష్టంగా కనిపిస్తోంది. హేమ ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. తన అదృష్టం తనే నమ్మలేకపోతుంది. తన జీవితంలో ప్రతి క్షణం రోగుల వ్యాధి ఉపశమనానికి ధారపోసి వీలైనంత మందికి సేవ చేయాలనిపిస్తుంది.
రెండు రోజుల తర్వాత ఆనంద్ ఎందుకోగాని చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు. చాలా కోపంగా విజయ్ మీద అరుస్తూ, విజయ్, నా దగ్గరికి వచ్చావా నిన్ను చంపేస్తాను అంటూ చేతిలో సగానికి పగిలిన గాజు గ్లాసుని చూపిస్తూ అంటున్నాడు. అను, ఏమైంది నీకు? కింద పడే, నీకేమన్నా మతిపోయిందా? విజయ్ పళ్ళ బిగువున తెచ్చిపెట్టుకున్న శాంతంతో నెమ్మదిగా చెప్తున్నాడు. అవును, మతిపోయింది. ఈరోజు కాదు, నెల రోజుల కిందటే. విజయ్, నన్ను తాతయ్య మోసం చేశాడనుకున్నాను, నువ్వు కూడా మోసం చేశావు. ఆనంద్ పెదవుల మీద విరక్తితో నిండిన చిరునవ్వు వచ్చింది. నాకు ఇలా అనిపిస్తోంది, ఈ పాపిష్టి ప్రపంచంలో ఎందుకు బ్రతకడం? నన్ను మోసం చేసిన వాళ్ళ దగ్గర నేనెందుకు ఉండాలి? ఉండను. నేను మీతో మామూలుగా అస్సలు ఉండలేను. నా వల్ల కాదు. ఆనంద్ గభాల్న ఆ పగిలిన గాజు ముక్కతో కడుపులో గట్టిగా పిడిగుద్దులా పొడిచేసుకున్నాడు. విజయ్ ఆ ప్రమాదం తెలిసి దగ్గరకొచ్చే లోపులో నాలుగైదు సార్లు పొడిచేసుకున్నాడు. విజయ్ పట్టుకొని బలవంతంగా అతని చేతి నుంచి లాగి అవతల పడేశాడు. ఆ లాగడంలో విజయ్ చేతివేళ్లు చీరుకుపోయి రక్తం కారసాగింది. ఆనంద్ బట్టలు తడిపేస్తూ రక్తం కిందకి జారుతోంది. విజయ్, హేమంటే ఇష్టమని నాకు ఎందుకు చెప్పలేదు? నన్నెందుకు మోసం చేశావు? నీకేదైనా ఇష్టమైతే ఎప్పుడైనా నేను కాదన్నానా? అది నాకు కావాలని పేచీ పెట్టానా? అదంతా వింటున్న విజయ్ పెదవి బిగబెట్టుకున్నాడు. అతని కళ్ళల్లో నుండి నీళ్లు ఉబుకుతున్నాయి. తాతయ్య నీ ఆస్తి దావాలో గెలిచి అదంతా నాదని చెప్పి నన్ను శ్రీమంతుణ్ణి చేసి నిన్ను బికార్ని చేశాడు. హేమ నన్ను నిలదీసింది. నేను జవాబు చెప్పలేకపోయాను. నిన్ను మోసం చేయలేదు. అవును విజయ్ అంటూ స్పృహ తప్పాడు ఆనంద్. అను అంటూ విజయ్ ఆనంద్ని భుజాన వేసుకుని హేమకి అంబులెన్స్ పంపమని ఫోన్ చేశాడు. ముప్పై ఆరు గంటలు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న ఆనంద్ని హేమ మృత్యువు ఒడిలో నుంచి యువతలికి లాగడానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఆ రోజు విజయ్ ఫోన్ చేయగానే హేమ అంబులెన్స్లో మరో డాక్టర్ని కూడా తీసుకొచ్చింది. వెంటనే ప్రాథమిక చికిత్స జరిపి నర్సింగ్ హోమ్కి తీసుకొచ్చారు. ముప్పై ఆరు గంటలు హేమ కంటి మీద కునుకు లేకుండా ఆనందిని కనిపెట్టుకుని ఉంది. ఏడుస్తున్న దీక్షితులు గారిని రాజలక్ష్మి గారు ఓదారుస్తున్నారు. ఆయన్ని బలవంతంగా తన ఇంటికి తీసుకెళ్లారు. విజయ్ మాత్రం ఆనంద్ పక్క నుంచి కదల్లేదు. అర్ధరాత్రి అయింది. హేమ తీసుకొచ్చిన డాక్టర్ దివాకర్ వెళ్ళిపోతున్నారు. ఆయన్ని దింపడానికి వెళ్ళి హేమ తిరిగొస్తూ విజయ్ని బయటికి రమ్మని పిలిచింది. విజయ్, నేనిప్పుడు చెప్పేది నీకు కష్టమనిపించినా నువ్వు భరించాలి. ఆనంద్ ఇంకా కష్టమే. అతనికి తగిలిన గాయాలతో పాటు అతను తీసుకున్న డ్రగ్స్ వల్ల కాంప్లికేషన్స్ ఎక్కువ వచ్చేశాయి. మందులకి శరీరం రెస్పాండ్ అవటం లేదు. ఈ రాత్రి గడవటం కూడా కష్టమే అని దివాకర్ చెప్పారు. హేమ అతని కళ్ళల్లో చూస్తుంది. ఈ ప్రపంచంలో విషాదం, ఒంటరితనం అంతా అతని కళ్ళల్లోనే మూర్తీభవిస్తున్నట్టుగా ఉంది. అతను హేమ కళ్ళల్లోకి ఒక్క క్షణం తదేకంగా చూశాడు. తర్వాత తగ్గు స్వరంతో అడిగాడు, హేమ, ఆనంద్కి నువ్వంటే నాకు ఇష్టమని ఎవరు చెప్పారు? ఒక్క క్షణం హేమకి చాలా భయం వేసింది. విజయ్ తనకి శాశ్వతంగా దక్కటమా దక్కకపోవటమా అనేది తను చెప్పబోయే జవాబులో ఉందని అర్థమైంది. అతని మీద ఉన్న ప్రేమలోని నిజాయితీ జవాబు చెప్పేలా చేసింది. అవును విజయ్, నేనే చెప్పాను. అసలు ఆ ప్రసక్తి ఎందుకొచ్చిందో చెప్తాను విను. ఆ రోజు హాస్పిటల్ ప్రారంభోత్సవం అప్పుడు మీ ఇద్దరి ఫోటోలు తీశారు. వాటిని పేపర్లో వేసి విజయ్ ఆనందుల ప్రేమ, మధ్యలో వచ్చిన హేమ అని హెడ్డింగ్స్ వేశారు, గుర్తుందా? అది మొత్తం ఎవరు చేయించారా అని ఆరా తీస్తే అది హరి చేయించాడని తెలిసింది. ఆనంద్ హరి మీద కోపంతో రగిలిపోయాడు. హరిని మేనేజర్గా పెట్టుకున్న దీక్షితులు గారిని కొట్టబోయాడు. ఇదంతా జరిగేటప్పుడు నువ్వు సిటీలో ఉన్నావు, ఊర్లో లేవు. హరి విషయం గురించి ఆనంద్ మా అమ్మని కలవడానికని వచ్చాడు. మా అమ్మ హరిశ్చంద్ర గారి దగ్గరికని తీసుకెళ్ళింది. అప్పుడే హరిశ్చంద్ర గారు ఒక విషయం చెప్పారు. హరిశ్చంద్ర గారి మేనల్లుడి భార్య ఒక ముసలామని క్లయింట్గా తీసుకొని వచ్చింది. ఆమె దీక్షితులు గారు తనకి పంపాల్సిన మనోవర్తి డబ్బు ఐదారేళ్ల నుంచి ఇవ్వటం లేదని, ఆయనకి నోటీస్ ఇవ్వాలని అంది. దీక్షితులు గారు అనేసరికి హరిశ్చంద్ర గారికి కుతూహలం వచ్చింది. ఏమిటి అసలు, ఎందుకు ఆయన డబ్బు ఇవ్వాలని ఆరా లాగితే అసలు విషయం బయటపడింది. ఆ క్లయింట్ అనసూయమ్మ మీ తాతగారి చెల్లెలు. మీ తాతగారికి మీ నాన్న ఒక్కడే కొడుకు. మీ అమ్మని మీ నాన్నగారు తండ్రికి ఎదురు తిరిగి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆయన కోపంతో కొడుకుని గుమ్మం ఎక్కనివ్వలేదు, తెగదెంపులు చేసుకున్నారు. నువ్వు పుట్టిన తరువాత మీ నాన్న అమ్మ నిన్ను తీసుకువచ్చి చూపించారు. కానీ ఆయనకి అప్పటికే మనసు కరగలేదు. తర్వాత తర్వాత ఆయన మారారు. మీ ఇంటికి రాకపోయినా నీ కోసం బట్టలు బొమ్మలు పంపేవారట. అనసూయమ్మ తీసుకెళ్ళి ఇచ్చి వచ్చేదట. మీ నాన్న యాక్సిడెంట్లో పోయారు. మీ అమ్మ సహజంగా రోషంతో మీ తాత వస్తే తిరస్కరించింది. తర్వాత తర్వాత ఆయన సుస్థి చేసి పోయేటప్పుడు ఆస్తి అంతా నీకు చెందాలని, నెల నెల రెండు వందల రూపాయలు మనోవర్తి అనసూయమ్మకి బ్రతికి ఉన్నంతకాలం ఇవ్వాలని విల్లు రాశారట. మీ తాతయ్య తమ్ముడు కొడుకు ఆస్తికి నేనే వారసుడిని అని ఎవరో దొంగ విల్లు సృష్టించారని కోర్టులో దావా వేశాడు. అనసూయమ్మ దీక్షితులు గారికి దూరపు బంధువు. మీ అమ్మ పోయిన తర్వాత నువ్వు అనసూయమ్మతోనే వాళ్ళ బంధువుల ఇంట్లో ఉన్నావు.
అది నీకు గుర్తుండే ఉంటుంది. దీక్షితులు గారు పని మీద వాళ్ళ ఇంటికి వెళ్తే అనసూయమ్మ మొత్తుకొని విల్లు ఆయన చేతిలో పెట్టి కేసు గురించి చెప్పిందట. దీక్షితులు గారు ఆమెకి నెల నెల రెండు వందల రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేసి నిన్ను ఆయన వెంట చిట్టిపల్లి తీసుకొచ్చేశారు. దీక్షితులు గారు మంచి లాయర్ని పెట్టించి కేసు గెలిచారు. ఆస్తి అంతా నీకొచ్చింది. ఆ తర్వాత ఆయన కుమ్మక్కయ్యి ఆ పెద్ద ఇల్లు అమ్మేసి ఇక్కడ ఆ డబ్బుతో మంచి ఇల్లు కట్టించి పొలం కొనటం చేశారు. మీ అమ్మకి వచ్చిన బంగారం అమ్మేసి ఆనంద్ పేరిట బ్యాంకులో వేశారు. అనసూయమ్మ దగ్గర మీ అమ్మా నాన్నల పెళ్లి ఫోటో ఉంది. అలాగే నిన్నెత్తుకుని దిగిన ఫోటో కూడా ఉంది. హరిశ్చంద్ర గారు అర్జెంటుగా మాట్లాడాలి అని ఫోన్ చేస్తే మమ్మీని దింపడానికని నేను వెళ్ళాను. మేం బయలుదేరుతుంటే ఆనంద్ వచ్చాడు. ఆనంద్ నేను కూడా వెళ్ళాం. హరిశ్చంద్ర గారు మా ముగ్గురిని కూర్చోపెట్టి ఈ దారుణం చెప్పి కాగితాలు చూయించారు. అసలు ఈ ఆస్తికంతటికీ నువ్వే అధికారివి. నీ ఆస్తితో పొలం కొని ఆయన నీ చేతనే చాకిరీ చేయించి ఈ ఆస్తిని పది రెట్లు పెంచారు. ఇది దారుణం కాదా? ఆనంద్ని కింగుగా పెంచారు. నిన్ను దయాధర్మం భిక్షగా పెంచారు. ఆనంద్కి ఇది హరిశ్చంద్ర గారు చెప్పారు. ఇది మొదటి షాక్. తర్వాత మన హాస్పిటల్ ఓపెనింగ్ రోజున మనం నీ గదిలో మాటలు మాట్లాడినప్పుడు ఆనంద్ విన్నాడట. అమ్మని బ్యాంకులో దింపిన తర్వాత ఇంటికి వస్తుంటే ఆనంద్ నన్ను అడిగాడు, హేమా, నువ్వంతా చదువుకున్న దానివి, డాక్టర్వి, ఒక మామూలు పిరికమ్మాయిలా ఇలా పెద్దవాళ్ళకి ఎందుకు తలవంచి ఊరుకున్నావు అని నన్ను నిలదీశాడు. అప్పుడు నేను చెప్పక తప్పలేదు విజయ్, నేను పెద్దవాళ్ళకి తలవంచలేదు, విజయ్ ముందు తలవంచాను అని చెప్పాను. ఇంకా మీ తాతయ్య అతని ఆస్తి కాజేసి అతన్ని దిక్కులేనివాడిగా మీ ఇంట్లో ఉన్నట్టు చేశాడు అని నేను బాగా ఆవేశపడి ఆనందిని నిలదీసిన మాట నిజమే. ఆ క్షణంలో వచ్చి దీక్షితులు గారిని దులిపేయాలనిపించింది. కానీ నువ్వు గుర్తుకు వచ్చి జంకాను. నేను వెనక్కి తగ్గటమే కాదు, ఆనందిని కూడా బాగా బెదిరించాను. నువ్వు ఇప్పుడు వెళ్ళి మీ తాతయ్య మీద ఎగబడ్డావా, అదంతా విజయ్ మీద ఫలితం ఉంటుంది, నర్సింగ్ హోమ్ నాశనం అవుతుంది, అతనికి ఈ నర్సింగ్ హోమ్ మూలంగా దగ్గరగా ఉండే అవకాశం కూలదోయకు అని బెదిరించాను. ఆనంద్ నా చేతులు పట్టుకున్నాడు. కన్నీళ్లతో, హేమ, ఇంత ఇష్టమైన మీ ఇద్దరూ నా మూలంగా దూరంగా ఉండనీయను, నాకు నాకు పాపం వస్తుంది కదూ అని అన్నాడు. పిచ్చి ఆలోచనలు చేయకు ఆనంద్, నాకు నీ మీద ద్వేషం లేదు, ఇందులో నీ బాధ్యత ఏమీ లేదు, నాకు వ్యక్తిగతంగా నువ్వంటే గౌరవాభిమానాలు. ఆనంద్, నా మాట విను, నువ్వు కాస్త నేను చెప్పిన పద్ధతులు పాటిస్తే నీ ఆరోగ్యం బాగుంటుంది. మనిద్దరం డాక్టర్ పేషెంట్ కాదు, మంచి స్నేహితులం కూడా అని చెప్పాను. ఇదంతా విన్న ఆనంద్, ముందు మీ పెళ్లి జరిపించాలి నేను, ఆ తర్వాత తాతయ్య పని చెప్తాను అంటూ నాకు మాటిచ్చాడు. ఇదంతా హేమ చెప్తుంటే విజయ్ అటువైపు తిరిగి వింటున్నాడు. విజయ్ ఏమీ మాట్లాడకపోవడం చూసి హేమ కుర్చీలో నుంచి విజయ్ దగ్గరికి వస్తూ విజయ్ అంటూ పిలిచింది. కానీ విజయ్ భయంకరంగా ఏడుస్తున్నాడు. హేమ ప్రపంచంలో ఎనిమిదో వింతను చూసినట్టు చూసింది. విజయ్ కుడి చేతిలోకి ముఖం దించుకొని అన్నాడు, హరిశ్చంద్ర గారు నన్నెందుకు పిలిచి చెప్పలేదు? ఇది నా సొంత విషయం కదా. మీరంతా కలిసి ఆనంద్ని చంపేశారు. అవును, అందరూ కలిసి చంపేశారు. ఎవడికి కావాలి ఈ ఆస్తి? ఆస్తి ఎవరిదైనా మా ఇద్దరికీ ఒకటే. మీరేదో నాకు గొప్ప ఉపకారం చేస్తున్నానని అనుకున్నారు. భయంకరమైన అపకారం చేశారు. నా జీవితంలో అమూల్యమైనది చంపేశారు. సారీ విజయ్, ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. I'm really sorry అంటూ హేమ మోకాళ్ళ మీద కూర్చొని విజయ్ చేతి మీద చేయి వేసింది. ప్లీజ్ విజయ్, నన్ను క్షమించు. నువ్వన్నమాట నిజమే. ఈ క్షమార్పణలు నీకెంత ఇష్టమైన ఆనంద ప్రాణం పోయలేవు. కానీ కానీ నాకు తెలీదు విజయ్, నాకు తెలీదు. ఇది అపరాధం అయితే నువ్వు ఏ శిక్ష వేసినా స్వీకరిస్తాను అని చెప్తూ హేమ విపరీతంగా ఏడుస్తుంది. ఆమె కన్నీళ్లు అతని మనసుని కరిగించేస్తున్నాయి. హేమ అంది, నువ్వు నన్ను ద్వేషించకు, నేను అసలు భరించలేను. అంతకంటే మృతప్రాయం నాకింకేం ఉండదు. చెప్పు, నన్ను ద్వేషించవు కదూ? ఆనందిని దక్కించుకోవటానికి నా ప్రాణం పెట్టి మరీ ప్రయత్నిస్తాను. అందులో నీకు అపనమ్మకం లేదు కదూ? రేపు చివరి భాగం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.